Karkataka Rasi. ఈ karkataka Rasi వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సూపర్ ఉందమ్మా. కాకపోతే మీకు ఇంకా అష్టమ శని నడుస్తున్నాడు. మీకు రావాల్సినటువంటి ఫలితాలన్నీ కూడా రాకుండా తగ్గించేస్తున్నాడు శనీశ్వరుడు. ఆయన చూపు చూడండి మీరు, ఆయన మిమ్మల్ని చూపు చూడడం కాదు. అష్టమ శని ఈ గ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవుతూ ఉంటాయి. కాబట్టి డిస్కరేజ్ అయ్యి మీరు ప్రయత్నాలు ఆపొద్దు, ముందుకు వెళ్తూ ఉండండి. అలాగే ఈ యొక్క భాగ్యంలో ఉన్నటువంటి రాహుగ్రహం వల్ల karkataka Rasi వాళ్ళు ఎవరిని లవ్ చేస్తే వాళ్ళు అవతల టపి టపి అని పడిపోతారు. కాబట్టి ప్రేమల్లో పడిపోతారు. మీ భర్తలు మీరు ఈ శారీ కొనండి అంటే రెండు కొనుక్కొస్తాడు, డైమండ్ నెక్లెస్లకు పెట్టండి టెండర్. కాబట్టి ఈ విధంగా కుంభం ఎలా జరుగుతుందమ్మా. అసలే మనం మన యూట్యూబ్ జ్యోతిష్కులు, యూట్యూబ్ వాళ్ళందరూ కూడా నూట నలభై నాలుగు సంవత్సరాలమ్మా ఒక్కసారి వస్తుంది. కొలిచి కొలిచి చెప్తున్నారు మా వాళ్ళు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మీరు బతుకున్నాం మేము బతుకున్నాం అని చెప్పిన వాళ్ళు బతుకుంటారు. కాబట్టి కుంభమేళాకి వెళ్ళిపోండి అమ్మా, వెళ్ళిపోండి. అక్కడ రోజుకు రెండు కోట్ల మంది చూస్తున్నారు. అక్కడ ట్రైన్ దిగ్గానే మనకు పాస్ పడిపోద్ది, ఈ జనం నుంచి అంత జనం అనమాట. నడవాలమ్మా, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్, తర్వాత మీ ఇష్టం చెప్తున్నా. ఆ విధంగా మీరు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో చాలా అద్భుతంగా ఉంది karkataka Rasi వాళ్ళకి. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకండి ఈ వారంలో. చక్కగా ఈ యొక్క karkataka Rasi వారికి లాభములో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన చదువు వద్దంటే చదువుల దేవత పూనేస్తుంది. అందులో ఇంగ్లీష్ దేవత కొంతమందికి, మ్యాథమెటిక్స్ దేవత కొంతమందికి తెగ పూనేసి ఈ సంవత్సరం జేఈలో నీటిల్లో సీట్లు మీవే అనమాట. ఫారెన్ విశ్వవిద్యాలయాల్లో మీకు చదువు కావాలనుకునేటటువంటి వాళ్ళకి మీకు సీట్లు వస్తాయి, విశ్వవిద్యాలయాలన్నీ మీకు పిలుస్తాయి. ఆ తర్వాత చక్కగా రకరకాలుగా ఏ పనులు అనుకుంటే ఆ పనులు మా ఏమని వర్ణించగలం చెప్పి ఏమని వర్ణించను, అంత బాగుందమ్మా మీ జాతకం. కాబట్టి karkataka Rasi వాళ్ళు భయపడకండి, అద్భుతంగా ఉంది. మీ భర్తలంతా కూడా మీరు చెప్పిన హెన్ ఎక్కడైపోతారు వాళ్ళంతా కూడా. మేము పులులు మేము పులులు అన్నవాళ్ళు మూడొంతుల మంది ఆల్రెడీ భార్య కొంగు పట్టుకొని తిరుగుతారు. ఇవన్నీ సీక్రెట్స్ అనమాట. ఇంక మిగతా వన్ ఫోర్త్ ఉంటారు, మేము పులులు మేము పులులు అని పిల్లులు చేసేస్తారు కర్కా karkataka Rasi ఆడవాళ్ళంతా కూడా. ఉతికి పడేయండి అంతే, don't worry. వింటున్నారా? వాళ్ళు ఎక్కడికి పోరు మీకు. అంత గురుగ్రహం అంత బాగుందమ్మా. లాభంలో గురుగ్రహం అస్సలు మిమ్మల్ని అవమానించినటువంటి వాళ్ళందరినీ కూడా మొగుళ్ళని సరైన ఛాన్స్ చూసి ఇప్పుడు దెబ్బేస్తారనమాట మీరు. కాబట్టి అటువంటి టైం వచ్చేసింది మీకు. మహిళలకి చాలా బాగుంది. ఇంకా పురుషులకి అంటారా, వీళ్ళు మే పాపం వీళ్ళు అసలు అల్ప సంతోషులు. ఈ పురుషులు ఏం చేస్తారు చెప్పండి? ఏదో నాలుగు డబ్బులు రావాలా, కరెంటు బిల్లు కట్టాలా, పాల బిల్లు కట్టాలా, పిల్లలు స్కూల్కి దింపాలా, వీటితో పాపం అలసిపోయి ఉంటారు. పెళ్ళంతో సరసమాడడం కూడా చేతకాని అమాయకులు ఈ మగాళ్ళు. కాబట్టి వాళ్ళు ఆర్థిక సమస్యలతో అందులో కలి ప్రభావం వచ్చేసింది, రాహు పట్టేసుకున్నాడు వాళ్ళని. కాబట్టి మందే మందు వద్దంటే మందు కొట్టడంతోనే పాపం చాలామంది వాళ్ళ బాధలు మందుబాట్లకు చెప్పుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మందు ఎక్కువ తాగేస్తారమ్మా. కాబట్టి ఏమనకండి వాళ్ళని, ఈ యొక్క karkataka Rasi వాళ్ళని పాపం సమస్యలు ఎక్కువైపోయినాయి. కానీ వ్యాపారాల్లో డబ్బులు బాగా వస్తాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయంటే అమ్మ, మెజరీస్ కష్టాలు ఇవన్నీ కూడా మనకు డబ్బు బాగా ఉన్నప్పుడు మనము మన కుటుంబాలకు మాత్రమే ఖర్చు పెట్టుకుంటాం. మరి పేదవాళ్ళని ఎవరు చూస్తారమ్మా? అనాథ పిల్లల్ని ఎవరు చూస్తారు చెప్పు? సన్యాసులను ఎవరు చూస్తారు? It is your responsibility అమ్మా. పేదవాళ్ళని చూడాల్సిన బాధ్యత మనకు ఉంది. సాధువు వచ్చి అడిగితే కాదు, మనం చూడాలా పేదవారందరినీ కూడా. ఇది ఈ ఒక్క సూత్రం మీరు అర్థం చేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు karkataka Rasi వాళ్ళు. కాబట్టి ఈ కర్కాటక రాశికి మనకి కేతువు రండి రండి ఫారెన్ రండి రండి అంటున్నాడు. కాబట్టి వెళ్ళిపోండి అమ్మ, వెళ్ళిపోండి. అసలు మొత్తం భారతదేశం ఖాళీ చేసేసి వెళ్ళిపోండి అందరూ కూడా. అమెరికా అమెరికా డబ్బులు పిచ్చి పట్టేసుకుంది అందరికీ కూడా. వెళ్ళండి, చక్కగా బాగుంటుంది. అండ్ పాపము వార్ధక్య దశల్లో ఈ karkataka Rasi అక్కడ అమెరికాలో లండన్లో బాగా డబ్బులు సంపాదించిన వాళ్ళు, just think about your parents. చిన్నప్పుడు మిమ్మల్ని ఎలా పెంచారు పసి రోజులు గుర్తుపెట్టుకోండి. ఎత్తుకొని తిప్పారు మిమ్మల్ని. ఈ రోజు మీ అమ్మ మీ నాన్నని ఫారెన్లో వదిలేసి మీరంతా ఎలా ఉండగలుగుతున్నారు రా నాయన, నాకు అసలు అర్థం కావట్లేదు. వాళ్ళకి డబ్బులు ఇస్తే సరిపోతుందా? హార్ట్ అటాక్ సడన్గా వస్తుంది, ఎవరు తీసుకెళ్తున్నారు? మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఎవరు తీసుకెళ్తున్నారు? అన్నం రోజు వండుకుంటున్నారు. What is this my friends? Come come back to India, come back, వచ్చేసేయండి. మీ అమ్మ మీ నాన్న అందరినీ చూసుకొని డబ్బులు తర్వాత నెక్స్ట్ జన్మ సంపాదించారు, కానీ మిగతాది శేషం ఉంటుంది, రిమైండర్ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క karkataka Rasi వాళ్ళు ఎవరికైతే ఉన్నాయో సంపూర్ణ జ్యోతిషం కోసం కంగారు పడకండి బ్రదర్స్. మీరు మాకు ఒక శత్రువు ఉన్నాడు, వాడు ఎప్పుడు ఏమండి జ్యోతిషం ఇంత పాయింట్ చెప్తారు, సో ఎక్కువండి నాకు తెలీదా రా, నేను ప్రొఫెసర్ని, స్టూపిడ్ ఫాలో, తోలు తీసేస్తాను విధవా ఇంకోసారి కనుక ఫోన్ చేసావంటే. చక్కగా మీరందరూ కూడా రెమెడీస్ కంప్లీట్ జ్యోతిషం ఫ్రీగా చెప్తున్నప్పుడు నీకేంట్రా బాధ? ఎవరికి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మాకు కాల్ చేయండి. Twenty four by seven time available, conditions apply.
కాబట్టి ఈ ఫలితాలు మీకు ఇంకా బాగా karkataka Rasi తెల్ల గుర్రాల మీద పరిగెట్టాలంటే ఏం చేయాలంటే మనం చక్కగా karkataka Rasi వాళ్ళకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి వేయండి. శనిని ముట్టుకోకూడదు. శనిని ముట్టుకున్న తర్వాత తా స్నానాలు చేసేయాలా, తలంటి స్నానాలు చేసేయాలా, బట్టలకు వదిలేసేయాలా. అంటరాని వాళ్ళ చూసారనుకో శనీశ్వరుడు తోలు తీసి ఆ చెప్పినోడిది నీది తోలు తీసేస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా రెమెడీస్ చేసుకోండి. శనివారం నాడు తోటకూర దానం అంటారు కదా, ఇవ్వండి, మీరు కూడా తోటకూర తినండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మీరు తింటే మీకు ఆ హార్మోన్ బలపడుతుంది. శనివారం నాడు మా బ్లాక్ డ్రెస్సులు వేయొద్దు అంటారు, బ్లాక్ డ్రెస్సులు వేయండి రా నాయన. మిగతా గ్రహాలకేమో ఏ రోజు డ్రెస్ ఆ రోజు వేయండి. బుధుడికి గ్రీన్ డ్రెస్ వేస్తే బుధవారం బాగుంటుంది, బుధుడు అనుగ్రహిస్తాడు. మరి శని శనికి ఏం చెప్తారు వీళ్ళు? ఉల్టాగాళ్ళు అనమాట, ఉల్టా చెప్తారు వీళ్ళు. శనివారం నల్ల డ్రెస్ వేసుకోవద్దు, వీళ్ళకి ఏదో పెద్ద తెలిసినట్టు, శనీశ్వర స్వామి వీళ్ళకి ఫ్రెండ్ అయినట్టు. శని బ్లాక్ డ్రెస్ వేయండి, నల్ల నువ్వులు తినండి, తోటకూర పచ్చడ, తోటకూర కూర పులుసో విగురో ఏదో ఒకటి తినండి వేపుడు. అలాగే తోటకూర దానం కూడా చేయండి. చూడండి, జస్ట్ వన్ మంత్ చేసి చూడండి. కష్టపడకుండా మీకు డబ్బులు ఎలాగో అదే కదా మనం ఎక్స్పెక్ట్ చేసేది, కష్టపడకుండా డబ్బులు రావాలా, వచ్చేస్తాయమ్మా. శుభమస్తు. జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం. జ్యోతిష పిపాసులు, నేనొక ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా. ఏంట్రా బాబు పిపాసి పిశాచి అనుకుంటున్నారా? పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా ఎదురు చూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు. మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నూలిపోగులాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్. మీరు మా ఆత్మీయులు, ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారు ఏంటి? అసలు కుంభమేళాకి వెళ్ళాలండి. మనకిప్పుడు ఏ వీడియో చూడండి, ఏ ఛానల్ చూడండి, నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళా అంటున్నారు. వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు, అండ్ ఏదో టెలిస్కోప్, క్యాలడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు. ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, ఆల్ the scientist, engineers, జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిరి నేను నాలుగు సంవత్సరాలు అయింది. Velocity of the planet Jupiter magnitude నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై five. దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను, అది చెప్పండి first. Any scientist, any engineer, any జ్యోతిష్కుడు, త్రిపాత్రాభినయం చేసినటువంటి ఒక్కడే వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు. మరి మీరు చెప్పాలి కదమ్మా, కమాన్ అది ట్రై చేయండి ఫస్ట్. అది చేసిన తర్వాత మనము ఒక కారు యొక్క వెలాసిటీ మీటర్స్ పర్ సెకండ్లో చూస్తాం, కిలోమీటర్ పర్ అవర్లో చూస్తాం. Whereas NASA is giving you the magnitude of the unit of this velocity ఇస్తున్నాడు, మ్యాగ్నిట్యూడ్ ఇస్తున్నాడు. యూనిట్ని నాసా సైంటిస్టులకు కూడా, I'm challenging all the NASA scientists, what is the unit of this Jupiter Jupiter velocity? ISRO scientists, D R D L scientists, NASA scientist, come on, answer to the point. ఈ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను, దీని యూనిట్ ఎంత? Several websites, they are giving you the magnitude of the velocity of any planet, but they are not giving the unit. You fill up, మీరు ఫిల్అప్ చేయండి ఆ గ్యాప్ని. కాబట్టి who told you that one forty four years తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ? It came, it was written in the the Kalagnanam of Veerabrahmendra Swami. మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగానపల్లిలో మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహ కూటమి అనేటటువంటిది ఆ కుంభమేళా సమయంలో జరిగింది. It is around nineteen sixty one and sixty టూలో జరిగింది. మళ్ళీ అదే కుంభమేళా మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు. అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి. ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక, గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు. ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది. బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను. ఆ బనగానపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను. ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసిన ఇదంతా కూడా. మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు, పుష్పించింది. ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు, చనిపోయింది. ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు. సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు. ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా, సత్యయుగమా, కృతయుగమా? Come on, give the measurement. అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఇదేదో మామూలుగా నోటితో చెప్పేసేది కాదు. నేను ఒక అధర్వణ మీద పండితుడిగా, ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో I'm giving you very హంబుల్గా చెప్తున్నాను. బనగానపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి, వీరబ్రహ్మేంద్ర స్వామి కల్టు వాళ్ళని తెలుస్తుంది మీకు. మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి. కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాశీ బిట్టినిలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు. తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ the land అంతా కూడా మునిగిపోతుంది. మునిగిపోయినప్పుడు ప్రళయం అయింది, జీవరాశి నశిస్తుంది. మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు. దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది, ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది, ఈ భూమి అంతా కూడా అతుక్కుంది. కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది, ఆ తర్వాత త్రేతాయుగంలో జరిగింది, ద్వాపర యుగంలో జరిగింది, తర్వాత కలియుగంలో జరిగిందని క్లియర్గా చెప్పబడింది. అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి త్రేతాయుగంలోను ద్వాపర యుగంలోను మళ్ళీ దించేవాడు, ఎత్తడం దించడం ఎత్తడం దించడం, ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా. అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా? బోగస్ పురోహితులు కాదు, నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు. కలియుగే ప్రథమ పాదే అని చదవరు ఎవరు కూడా. సత్యయుగే ప్రథమ పాదే అనే చదువుతాం కాశీలో. బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధురకృష్ణ బ్రహ్మశ్రీ మధురకృష్ణమూర్తి శాస్త్రి గారు, బెంగళూరు వెంకటరామన్ గారు, world famous human computer Shakuntaladevi గారు, వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు, మా గురువులు కాబట్టి వాళ్ళు. మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జనవరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వస్తుంది అని చెప్పబడింది. ఇప్పుడు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది. అసలు ఏమవుతుంది, అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు? ఓ పొలోమని బస్సులు ట్రైన్లు కార్లు వేసుకుని వెళ్ళిపోవడం కాదు. What is the reason why one should take a holy dip in this Kumbh Mela? మనకి పురాణ కథల తర్వాత చూద్దాం, సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం. సన్ కోర్, సన్లో ఒక కోర్ సిస్టమ్ ఉంది. దాని నుంచి వచ్చేటటువంటి హీట్, సన్ అంటే ఏంటో ఇది మనలాగా మాస్ కాదు, హీలియము హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం, మండుతూ ఉంటాయి. ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి. కుంభమేళా సమయంలో మాత్రమే పడుతుంది. దానికి మనం రీజన్స్ ఇచ్చాం. ఏమిటా రీజన్స్? కండిషన్స్ ప్రీ అప్లై అని. ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా, మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలి, అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది. అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి. ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి it will enhance the magnetic effects of the water. ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని, సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది. పెంచినప్పుడు పెంచడం వల్ల the water receives the magnetic effect. Electromagnetic electrostatic forces వాటర్లో ఉండేది. అందుకని మనం వెళ్ళి హోలీ డిప్ చేస్తాం. ఏమండి, మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి? ఇంట్లో చేసుకుంటాం కదా. ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది. ఈ శరీరం ఏమిటంటే మట్టి ముద్ద. మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు కదా సినిమాలో, ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది. ఇదేంటి శరీరం ఏంటి? మాంసం ముద్ద, మాంసం ముద్ద అందరూ చెప్తారు. మట్టి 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 అంటే రా నా పక్కలోకి అంటాడు ఆయన. మరి ఎవరు? అల్లు అర్జున్. నో నో అంటున్నాను. మరి మట్టి ముద్ద అంటాం. It also consist of mind. Mind ఉంటుంది, ఆత్మ ఉంటుంది అంటాడు. సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నీళ్లతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది. If you don't take a bath, చాలా మంది వారం రోజులకు ఒకసారి, అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలల నెలల తరబడి స్నానాలు చేయరు. హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను, బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దాం అంటారు. పిల్లలారా, మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన, అది మన ఒళ్ళు రా, మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే పక్కోడు ఒళ్ళు కాదురా నాయన. పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు, మన ఒళ్ళును కుళ్ళబెట్టుకోకూడదు. ఇది డిహైడ్రేట్ అయిపోద్ది. కుండ, మట్టి కుండ తయారు చేస్తాం కదా, ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం, బిల్డింగ్ కడతాం, నీళ్లు తడపకపోతే పగుళ్ళు వచ్చేస్తుంది, పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్. అలాగే ఇది మట్టితో చేసాం, స్నానం చేయకపోయినా నీళ్లు తాగకపోయినా పగిలిపోద్ది, బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది, డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది. కాబట్టి స్నానం చేయండి. అమ్మో నాకు చలేస్తుంది, వేడి నీళ్ళతో ఎవడు చేయమన్నాడు మిమ్మల్ని? My dear Americans, my dear Londons, నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రా నాయన. ఆ నదుల్లోకి చేస్తుంటే నేను I take a bath, I ఇది చల్ల వాటర్ అనేసి బుడుక్ బుడుక్ మన వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్. అలా చేయకండి నాయన, బాగా తడపండి, బాడీ తడుస్తుంది. ఇళ్లల్లో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది. ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోనున్న మైండ్ మైండ్ తడుస్తుంది. ఆ తర్వాత మనం ఏం చేస్తామండి, కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది.
శరీరము, బాడీ, మైండ్ అండ్ ఆత్మ is there. That's why we call it as physical, mental and spiritual growth is necessary for every human being. ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికినా వేస్టే. మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది. కాబట్టి don't try to be worse than an animal, try to be like a human being. హ్యూమన్గా బతుకుదాం, మనిషిగా మారుదాం. కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్తో వెళ్ళండి. మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యులందరినీ తీసుకొని, ఒక్కొక్కళ్ళు ఇరవై వేసి డ్రెస్సులు తెచ్చుకున్నారు. అది మొయిలాకే చచ్చిపోయాం. ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాక్ రూమ్ దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి. మర్నాడు కోటిన్నర, అందులో మొనాలిసా వచ్చింది. మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక. కాబట్టి మనము క్లాక్ రూమ్లో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా, తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా. కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది. కాబట్టి ఇవన్నీ చూసుకోండి. కుంభమేళా మనకు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది. మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి. మా గోదావరి నదికి, మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు, అలాగే అన్ని నదులకి జరుగుతాయి. అప్పుడు లక్షల లక్షల మంది, మాకు అనుభవం అనమాట. అందరూ మా టీ మేము scouts and guides railway mixed high school Rajahmundry తరపున మాకు స్కౌట్లు హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు ఒడ్ల దగ్గర పెడితే అందరూ తెగ చేసేస్తున్నారు. నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట, ఏంటంటే అంద హాట్ బాడీ ఉంది కదా, మామూలుగా హీట్గా మామూలు బాడీ, చల్లనీళ్ళు తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో. కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు it's open secret, మనం అన్నీ ఓపెన్ మాట్లాడుకోవాలా. కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ. అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది. మనం డిప్ తీసుకుంటాం, నోట్లో వేసుకోవద్దు, వాటర్ కంటామినేటెడ్ అవుతుంది. లక్షల మంది, కోట్ల మంది ఈ ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా, హోలీ డిప్ తీసుకోవాలా. కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళందరూ చెప్తున్నారు కదా, పోనీ అనుకుందాం, మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతికుంటారు, చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు, వెళ్ళండి మంచిది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి, ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం, పాస్ పడిపోద్ది మనకి. అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మనల్ని మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో వరకు ఎక్కేస్తారు, అంత ట్రాఫిక్ నాయన. అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా, కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి, మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం. కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది. My dear friends, this is an educative video. Kumbh Mela సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళా జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం, ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా. కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను, సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి, జ్యోతిష్యం తక్కువ ఉందండి అన్నారు. మా వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారే, తోలు తీస్తా, నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు? This is class room అని చెప్పాను. Mullapudi video is class room video. వింటే విను, లేకపోతే దుబ్బేస్తే దుబాయ్, అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు. జ్యోతిషం అంటే ఏంట్రా, అతి పవిత్రమైనటువంటిది. ఈ పన్నెండు రాశులకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ కోసం నాయన, నీలాంటి వాళ్ళ కోసం, పొరంపోకుల కోసం కాదు. చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం we will give a skeleton idea. రాశిఫలాలంటే skeleton idea. దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని మర్డర్లు చేసావు, నువ్వు ఎంతమందిని రేప్ చేసావు, నువ్వు ఎంతమందికి ఐపీలు పెట్టావు, ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం. ఏం ఛార్జ్ చేయం మేము జాతకాలకి. ఫ్రీ జ్యోతిష్యం మనం, ఫ్రీ ఫ్రీ. అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు, మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం. మనకి మీ యొక్క సేవే మా సేవ. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ చేస్తే మాత్రం కట్ చేసేస్తాను అనమాట, అందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి, జాగ్రత్తగా డెవలప్ అవ్వండి. And we will be very grateful to you. We are very happy. మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి.